చాలా లేటెస్ట్గా వచ్చిందండి మార్కెట్లోకి. ఇలా స్నో ఫాలో అవుతున్నట్టు చాలా క్యూట్గా క్రియేట్ చేశారు. చాలా చాలా బాగుందండి ఈ ఆర్టికల్. ఇందులో పెద్ద సైజు కూడా దొరుకుతుందా అండి?
ఉంది మేడం. చీకట్లో ఉంటే జర లుకింగ్ మంచిగా ఉంటుంది. ఇది
అవును. సో ఇలా బటన్స్ వచ్చి చాలా క్యూట్గా ఉందండి. మంచి లైట్ వెయిట్ డిజైన్ అనమాట. ఇది lighting effect అండి.
lighting effect madam. ఇది
ఓ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ వీటితో పాటు ఇంకా normal decor like.
normal Decor trees కూడా తిప్పుతున్నాము.
Okay super. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఈ విధంగా సింపుల్గా ఒక్కొక్కటి కూడా ఉన్నాయి. లేదంటే ఇలా మనకి వరుసగా
ఇందులో ట్రీ టైప్ కూడా ఉన్నాయి madam. Tree type, star type చాలా వెరైటీస్లో ఉన్నాయి ఇందులో.
మీరు ఇక్కడ షాపింగ్కి వస్తే కనుక డెఫినెట్గా వన్ స్పాట్లో మీకు అన్నీ వితౌట్ ఎనీ టైం వేస్టింగ్ తొందరగా క్విక్గా చేసుకెళ్ళిపోవచ్చండి. ఇది చూడండి, చాలా ఫ్యాన్సీగా వచ్చింది బెల్లోని మోడల్.
Hanging bells
hello all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను మీ poornima. ఈరోజు మనం హైదరాబాద్ జనరల్ బజార్ అండి. ఇందులో ఉన్న Prakash పార్టీ షాప్లో ఉన్నాము. క్రిస్మస్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ న్యూ స్టాక్ అరైవ్ అయిపోయిందండి. మనం ఎవ్రీ సీజన్కి కూడా లైక్ హాలోవిన్కి కావచ్చు, ఆల్ అదర్ పార్టీ ఈవెంట్స్కి మనకి ఇక్కడ చాలా రకాల బ్యూటిఫుల్ ఆర్టికల్స్ దొరుకుతాయి కదా. ఈసారి క్రిస్మస్కి అదిరిపోయే ఆర్టికల్స్ అయితే మనకి ఇక్కడ ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. చర్చ్లో డెకరేట్ చేయడానికి కానీ, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి కానీ, లేదంటే షాపింగ్ ఏరియాస్, హోటల్స్, ఏదైనా business స్పేసెస్లో డెకరేటివ్ చేసుకోవడానికి కానీ, ఇండ్లలో సింపుల్గా డెకరేట్ చేసుకోవడానికి కానీ మీకు ఇక్కడ లైక్ 1000+ డిజైన్స్ అయితే దొరికేస్తాయండి. ఈ విధంగా ఇదైతే మ్యూజిక్ ఇలా మూవ్ అవుతూ చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా క్లియర్గా చూపించామండి. అప్రాక్సిమేట్ ప్రైజెస్ కూడా చెప్పాము. మీరు ఇవన్నీ ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేయొచ్చు. లేదు అంటే జనరల్ బజార్ యొక్క ఎగ్జాక్ట్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇదే కాకుండా హైదరాబాద్లో టోటల్ 5 బ్రాంచెస్ ఉంటాయండి. JNTU, Madhapur and other ప్లేసెస్లో కూడా ఉంటాయి. ఆ లొకేషన్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు ఈ వీడియోలో నుంచి ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. బల్క్ క్వాంటిటీలో తీసుకోవచ్చు, సింగిల్ కూడా పర్చేస్ చేయొచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. సో Prakash పార్టీ షాప్లో మనకి ఈ విధంగా క్రిస్మస్ రెడీ డెకరేషన్ ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకి షాపింగ్ మాల్స్లో కానీ, హోటల్స్కి డెకార్ చేయడానికి, లేదంటే ఏదైనా పార్టీ హాల్స్కి అండ్ ఇలా business స్పాట్స్ లైక్ ఏదైనా business షాప్స్కి కానీ, లేదంటే మన సెల్ఫ్గా ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి చాలా చాలా హ్యూజ్ ఆర్టికల్స్ ఉన్నాయి. సో ఇది చెప్పండి బ్రో దీని గురించి.
బేల్ మేడం అది లైటింగ్స్ అది మనము ఇంట్లో పెట్టుకోవచ్చు, చర్చిలో పెట్టుకోవచ్చు, హోటల్స్లో పెట్టుకోవచ్చు, మన షోకేజ్లో ఎక్కడైనా పెట్టచ్చు.
ఓకే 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 ఓకే
ఎంట్రీలో లుకింగ్గా మంచిగా ఉంటుంది.
అవునండి. దీని ప్రైస్ ఎంత ఉంటుందండి?
8000 స్టార్టింగ్ ఉంది మేడం.
చిన్న బోర్డ్స్ లాగా అండి. ఇది మనకి 300లో ఉంది. మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. వీటిలో ఇంకా చాలా హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయండి. హైదరాబాదే కాదు, మీకు ఎక్కడికైనా కూడా కొరియర్లో పంపిస్తారండి.
మెల్లగా మెల్లగా మేడం.
సో ఇది కూడా ఇలా వస్తుంది మనకు. అది ఓపెన్ చేస్తే ఎంత క్యూట్గా ఉందో చూడొచ్చు.
225.
ఇది 225. ఓకే, సో ఇందులో కూడా చాలా స్టాక్ అయితే ఉందండి. ఇంకా బెల్స్లోనే ఇంకా బోలెడ్ అంటే బోలెడ్ అన్ని మోడల్స్. మీరు ఇక్కడ షాపింగ్కి వస్తే కనుక డెఫినెట్గా వన్ స్పాట్లో మీకు అన్నీ వితౌట్ ఎనీ టైం వేస్టింగ్ తొందరగా క్విక్గా చేసుకెళ్ళిపోవచ్చండి. ఇది చూడండి, చాలా ఫ్యాన్సీగా వచ్చింది బెల్లోనే model.
Hanging bells
Yeah, hanging bells. Okay, మెయిన్గా మీరు బల్క్ క్వాంటిటీలో తీసుకునే వారికి అయితే చాలా చాలా బెనిఫిట్ ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకి బెల్స్లోనే నంబర్ ఆఫ్ వెరైటీస్.
60 రూపీస్ నుంచి ఉంటుంది.
60 రూపీస్ నుంచి కూడా ఇలా బెల్స్ అండ్ డిజైన్స్ అనేది ఉన్నాయండి. చాలా చాలా హ్యూజ్ స్టాక్.
అది మనం ఏ విధంగా వేసుకోవచ్చు మేడం, అది హ్యాంగింగ్ చేసుకోవచ్చు, ఉట్టిగా పెట్టుకోవచ్చు.
అవునండి, సింపుల్గా క్రిస్మస్ డెకరేషన్ మన ఇంట్లో కూడా చేసుకోవాలి. పిల్లలు బాగా లైక్ చేస్తారు కదా ఇలా క్రిస్మస్ న్యూ ఇయర్కి కూడా ఇక్కడ చాలా స్పెషల్ ఆర్టికల్స్ ఉంటాయండి.
ఉంటాయి మేడం.
ఓకే, సో ఇదంతా కూడా మనకి బెల్స్లోనే ఇంత పెద్ద సెక్షన్ అయితే ఉందండి.
న్యూ ఇయర్ కూడా వస్తాయి.
ఇక్కడ చూస్తే మనకి ఇలా చిన్న చిన్నవి ఇలా చిన్న ప్యాకెట్ కూడా తీసుకొని మనం అక్కడక్కడ డెకార్ చేసేసుకోవచ్చు. 120 రూపీస్ ఉందండి కలర్ఫుల్గా. అండ్ ఇందులోనే stars and bells and drums కాంబినేషన్తో ఉంది. అండ్ ఇవన్నీ కూడా ఏంటండి మిక్సింగ్.
అందులో మిక్సింగ్ కూడా దొరుకుతుంది. అందులో మిక్సింగ్ కూడా వస్తుంది మేడం. ఇందులో ఇట్లా మిక్సింగ్ బాక్స్ కూడా వస్తుంది మనకు. ఇది 400 రూపీస్ పడుతుంది చార్జ్.
ఓకే ఓకే, అంటే దీంట్లో ఇంకా ఇలాగా మనకి అన్నీ మిక్సింగ్లో ఉన్నాయండి గిఫ్ట్.
అన్ని మిక్సింగ్లో ఉంటాయి అందులో.
సో ఇది క్రిస్మస్ ట్రీకి డెకార్ చేసుకోవడానికి సరిపోతుంది ఒకటి, ఇంకా అన్నీ వచ్చేసాయి దీంట్లోనే.
Yes madam.
సో ఇక్కడ వరకు మనకి గంటల్లోనే డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయి.
స్నో ఫ్లెక్స్ కూడా దొరుకుతుంది మేడం హ్యాంగింగ్ చేసుకోవడానికి.
ఓకే
స్నో వెక్స్లా 2 వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
బేర్లో కూడా మీకు వెరైటీ ఉంటుంది థర్మాకోల్లో, అది కూడా ఉంటుంది ప్యాకింగ్లో మనకు.
ఆహా, ఓకే ఓకే. వీటిల్లోనే ఇలా ఇంకొంచెం స్టైలిష్గా ఇంకొంచెం పెద్దగా
ఇది 125లో పడుతుంది. మిక్సింగ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం అవి.
మనం సెలెక్ట్ చేసుకునే క్రిస్మస్ ట్రీని బట్టి మనం ఈ సైజుని ఎంపిక చేసుకోవచ్చండి. సో అంటే ఇది 120 నుంచి స్టార్ట్ అవుతుందా?
120 నుంచి స్టార్ట్, 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మీకు.
50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఇవి స్నో మ్యాన్, ఇది ఎంత ఉంటుందండి?
ఇది 2500 మేడం.
2500.
ఇది
ఓకే, లుక్ అయితే చాలా క్లాసీగా వచ్చిందండి. సింపుల్గా ఒక 5000లో మనం బాగా క్రిస్మస్ డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. ఇలా ఇలా మనకి జస్ట్ యా స్పెక్స్ తోటి 90 రూపీసా?
గూగుల్స్ 90 రూపీస్.
సూపర్.
పైన hair bands
okay, ఇది 120 రూపీస్లో ఉందండి. సో ఇటువైపున చూసుకుంటే ఇవన్నీ ఆహా
ఇవన్నీ చెరీస్ మేడం, కుల్లా దొరుకుతుంటాయి మీకు. ఎందుకోసం అంటే ప్యాకింగ్ కాకుండా కుల్లా కడుతుంటారు చాలామంది కస్టమర్లు, వాళ్ళ
ఆహా
10 rupees each one piece.
కోసం కూడా అవైలబుల్గా చేయించాం.
ఆహా, ఈచ్ వన్ 10 రూపీస్.
వాళ్ళ కోసం అవైలబుల్గా చేయించాం. ఈ ప్యాకెట్ వచ్చేసి 300 పడుతుంది.
ఓకే, ఇదండి.
ఇది కూడా 30 rupees each one.
30 rupees each one piece.
Okay okay, so ఇక్కడ చూడొచ్చండి, ఇలా మనకి విడిగా సింగిల్ సింగిల్గా కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ లాగా తీసుకొని డెకార్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఆర్టికల్స్ ఉన్నాయి.
Flowers 60 rupees.
yeah, Okay, nice అండి. సో
ఆ హెయిర్ బ్యాండ్స్ చూపించారా?
హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నారు మేడం వాళ్ళు స్టార్ టైప్లో.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చి 100 రూపీస్ మేడం.
100 రూపీస్.
120 కూడా ఉంది ఇందులో.
ఓకే
మాస్క్ కూడా ఉంది, శాంటా మాస్క్ ఉంది 300లో. ఇందులో పెద్ద సైజు కూడా ఉన్నాయి కూడా, పెద్ద సైజు తెప్పిస్తున్నాము.
ఓకే, ఇక్కడ చాలా మంది అండి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో డెకార్ చేయడానికి కానీ, ఏదైనా పెద్ద పెద్ద business దగ్గర స్పాట్లలో డెకరేట్ చేసుకోవడానికి చాలా మంది పర్చేజ్ చేస్తున్నారు. షాప్ అయితే చాలా క్రౌడీగానే ఉంది. మీకు ఆన్లైన్ సపోర్ట్ కూడా ఇస్తారండి రాలేని వారికి. వీటిల్లోనే ఈ విధంగా మనకి విత్ సీక్వెన్స్తో ఉన్నవి ఇలా మంచి మంచి ఆర్టికల్స్ అయితే ఉన్నాయి. సో ఇది కూడా వచ్చిందండి. సో జింకకి వచ్చినట్టు మనకి ఇలా డిజైన్ వచ్చేసి బాగుంది.
బేటెడ్
ఇది కూడా 100 రూపీస్లోనే ఉంది. ఆ ట్రీ
అందులో ప్రైస్ ప్రకారంగా ఉన్నాయి మేడం. ఒక్కొక్క ప్రైస్ నుంచి ఒక్కొక్క వరకు ఉన్నది. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి,
50 రూపీస్ నుంచి ఉంది.
ఓకే, అంటే వాళ్ళు కొనుక్కునే చిన్న ట్రీని బట్టి ఇది టాప్లో పెట్టేస్తే లుక్ బాగుంటుంది.
సైజుని బట్టి ఉన్నాయి మేడం.
ఓకే ఓకే అండి. ఇంక ఇవన్నీ కూడా బాల్స్ అండ్ ఇంకా ఈ బెల్స్లో కూడా
బెల్స్ అన్ని ట్రీకి హ్యాంగింగ్ చేయాల్సినవన్నీ.
ఓకే,
ఇవన్నీ ట్రీ తీసుకున్న తర్వాత దానికి హ్యాంగింగ్ చేసేటి ఇవన్నీ.
ఇట్లా హ్యాంగింగ్ చేసే వాటిల్లోనే మనకి 100+ డిజైన్స్ అయితే ఉన్నాయండి. కలర్ వైజ్ ఉన్నాయి, డిజైన్ వైజ్ ఉన్నాయి, మనకి మిక్స్డ్లో దొరుకుతున్నాయి. సో ఇదంతా కూడా చూడొచ్చు స్టాక్. ఇది కూడా స్కూల్స్లో కిడ్స్కి అలా ఇస్తూ ఉంటారు కదా, అలా మీకు ఏదైనా బల్క్ క్వాంటిటీ కావాలన్నా దొరికేస్తాయండి.
స్నోమ్యాన్ చిన్న సైజ్
125 రూపీస్ అంటే ఇది
ఓకే, సో క్యూట్ అండి.
ట్రీకి అతికేస్తారు. ఇది
ఓకే, నైస్ అండి.
75 రూపీస్ నుంచి ఉంది.
ఇది చిన్న సైజ్ అయితే ఇంకా 75లో కూడా ఉంటుంది.
75 నుంచి
ఓకే అండి. సో వీటిలోనే ఇంకా చిన్న చిన్న సైజ్ అయినా కూడా.
ఈ రెండు ఇయర్స్ కూడా చిన్న చిన్న సైజెస్లో ఉన్నాయి 80 రూపీస్ నుంచి.
ఓకే ఓకే, ఇవ్వండి.
అవి
ఈ ట్రీకి వేసేది మేడం, ట్రీకి డెకరేషన్ చేస్తుంటారు ఇది. ఇది 175 రూపీస్ మేడం. ఇది మల్టీ కలర్ 150.
మల్టీ కలర్స్ మనకి కలర్. ఓకే, ఇంకా బాల్స్ ఏదండి ఇదా?
స్నో పౌడర్
ఓకే ఓకే ఓకే, ఆ మంచి ఎఫెక్ట్ కలిగించడం కోసమా?
ట్రీ పైన వేయడానికి.
నైస్ అండి. ఓకే, అండ్ ఇవన్నీ కూడా చూడొచ్చు. అండ్ ఇవండి, ఇవైతే చాలా రకాల సైజెస్లో ఉన్నాయి.
అవి రీత్స్ మేడం
రీత్ మేడం అది 30 రూపీస్ నుంచి ఉంది స్టార్టింగ్.
ఓకే,
చిన్నవి 30 నుంచి 1100 దాకా ఉంది.
ఇవైతే చాలా మంది ఇందాక పెద్ద పెద్ద సైజుల్లో తీసుకెళ్తున్నారండి. ఓకే, ఇది కూడా చూడొచ్చు.
450 మేడం ఈ రీత్ వచ్చేసి.
ఆహా,
ఈ రీత్ వచ్చేసి ఏమో మనకు హ్యాంగింగ్ టైపే 100 రూపీస్ ఇది. ఈ రీత్ వచ్చేసేమో 150 రూపీస్ మేడం మనకు.
ఓకే.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ చెప్పారు 30 రూపీస్.
వచ్చేసి 90 రూపీస్ ఉంది మేడం. 90 రూపీస్ ఉంది, 30 రూపీస్ ఉంది.
ఆహా, సో వీటిలో ఇంకా చిన్న పెద్ద సైజెస్.
ఇందులో వెరైటీ వెరైటీ చిన్న పెద్ద సైజ్ కూడా ఉన్నాయి మేడం. ఇందులో 30 రూపీస్ కూడా ఉంది ఇందులో.
ఓకే,
ఏంటంటే సైజుని బట్టి రేట్ ఉంది మేడం.
సో కలర్స్ చూడొచ్చండి, గ్రీన్ అండ్ వైట్ మనకి దీంట్లో ఇలా స్నో ఎఫెక్ట్తో ఉండేవి.
ఇది ఇంకా చిన్న సైజు మేడం. ఇది ఈ సైజు వరకు ఉంటుంది 90 రూపాయలు ఇది ఒకటి.
ఓకే ఓకే అండి. ఓకే
ఇవ్వండి మేడం 50 రూపీస్ సైజ్ ఇది.
ఓకే అండి.
అలాగ అలాగ వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
ఓకే, స్నో బాల్స్, వావ్. ఇందులో కూడా మనకి ఇలా gold, red, silver and other colours కూడా ఉన్నాయండి. సో ఇటువైపున ఇది చూసుకుంటే ఓకే ఓకే.
ట్రిప్ ట్రీ మేడం ఇది. ట్రిప్ ట్రీస్ ఇవి ఇప్పుడు స్టాక్ వచ్చా చెకింగ్ చేస్తున్నారు.
సో ఒకసారి ఒకటి చూపిస్తాను.
85 ఇది మనం ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు మేడం. ఇది ఇంట్లో కానీ, చర్చ్లో కానీ, ఆఫీస్లో కానీ దీన్ని చేసుకొని ఇప్పటికి మన మెటీరియల్ డెకరేషన్ ఉంది కదా మేడం ఫుల్, అవి దీనికి హ్యాంగింగ్ చేసుకోవచ్చు.
ఆహా! అవునండి. అవును. అవును. నైస్ అండి. సో ఎస్పెషలీ చర్చ్, అలా చర్చ్ డెకరేషన్ కోసం అయితే మీరు డెఫినెట్గా ఇక్కడికి రావాలండి.
చర్చ్ ఆఫీస్ రూమ్లోకి
సో అటువైపున క్రిస్మస్ ట్రీస్ ఉన్నాయి, చూద్దాము. చాలా లేటెస్ట్గా వచ్చిందండి మార్కెట్లోకి. ఇలా స్నో ఫాలో అవుతున్నట్టు చాలా క్యూట్గా క్రియేట్ చేశారు. చాలా చాలా బాగుందండి ఈ ఆర్టికల్. ఇందులో పెద్ద సైజు కూడా దొరుకుతుందా అండి?
ఉంది మేడం, పెద్ద సైజు కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, దీంట్లో మనకి పెద్ద సైజు కావాలన్నా దొరుకుతుంది. ఇలాంటివి షాపింగ్ ఏరియాస్ దగ్గర కానీ పెడితే చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. సో ఇది కొత్తగా వచ్చిన డిజైన్. అది కాకుండా మనకి ఇలా రెగ్యులర్ డిజైన్స్ ఈ విధంగా చూడొచ్చండి. చాలా చాలా పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయి. ఓకే, సో ఈ ట్రీస్ని మీరు ఇంకా డెకరేట్ చేసుకోవడానికి ఇంకా బోల్డ్ అండ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇలా జస్ట్ మనం అన్ప్యాక్ చేసుకుంటే లుక్ బాగుంటుంది కదా.
ఉంది మేడం, ఏం కాదు.
Okay, super. So ఇలా అన్ప్యాక్లోనే ఉన్నాయండి. అండ్ స్నో మ్యాన్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇటువైపున అదిరిపోయే డిజైన్ అండి. చెప్పండి సార్.
ఇందులో లైటింగ్ ఎఫెక్ట్ ఉంది మేడం. ఇందులో నైట్లో అయితేనే కనిపిస్తుంది ఇది ఎక్కువ.
ఓకే, మనం బ్యాటరీ.
ఇంత చీకట్లో ఉంటే జర లుకింగ్ మంచిగా ఉంటుంది ఇది.
ఓకే, అవును. సో ఇలా బటన్స్ వచ్చి చాలా క్యూట్గా ఉందండి. మంచి లైట్ వెయిట్ డిజైన్ అనమాట. ఓకే, సో ఇలా క్రిస్మస్ డెకరేషన్లో మనకి ఈ స్నోమ్యాన్స్కి అయితే చాలా క్రేజ్ ఉంటుంది కదండి. సో ఇలా బ్యాటరీస్తో నడిచేవి చాలా డిజైన్స్ చాలా సైజెస్లో ఇక్కడైతే మనకి ప్రజెంట్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ ఉండే వాటి గురించి చెప్పరా అండి?
ఇవి శాంటాస్ పెద్ద సైజు ఉంది, చిన్న సైజు ఉంది మేడం మనకు.
ఓకే
ఈ శాంటాస్ చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి.
ఓకే
ఇంత ఎప్పుడు రాలే వెరైటీ, ఇప్పుడు ఈ సారి ఫస్ట్ టైం తెప్పించాము మేము.
ఓకే, బాగా సేల్ ఉందటండి వీటికైతే. చాలా బాగుంది చూడండి, అసలు క్యూట్ ఉంది. ఈ మోడల్ కూడా ఉందండి. వీటిలో ఇంకా అన్ని రకాల సైజెస్ ఉన్నాయి మనకి.
ఈ రెండు సైజులు ఉన్నాయి మేడం ఇవి మన దగ్గర.
ఓకే ఓకే ఓకే, నైస్ అండి, క్యూట్గా ఉంది. సో ఇక్కడ కూడా కొన్ని డెకార్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్స్ అండి. మనకు టైం లేదు, బెస్ట్ ప్రైస్లో కావాలనుకుంటే this is the place. Just ఇలా విజిట్ చేసి మొత్తం ఒకే దగ్గర ఉంటాయి, తీసుకెళ్ళిపోవచ్చు. ఇలా మనకి డెకార్ చేసేవి క్రిస్మస్ ట్రీని డెకార్ చేసే ఆర్టికల్స్ అయితే ఇక్కడ ఎన్ని ఉన్నాయో మీరే చూడొచ్చు. సో మన క్రిస్మస్ ట్రీకి ఈ సెక్షన్ అంతా అండి. మీరు చూస్తే చాలా పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళ దగ్గర మ్యాక్సిమం పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వాళ్ళు అండ్ చర్చిలో డెకార్ చేసుకోవడానికి ఎక్కువగా తీసుకెళ్తారట. సో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
స్టార్టింగ్ ప్రైస్ 525 మేడం, 600 ఇట్లా ఒక్కొక్క సైజ్ వైజ్గా రేట్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
525 రేంజ్ నుంచి. ఓకే, సో ఇలా డెకార్ చేసి పెట్టినవి కూడా ఉన్నాయండి.
ఒక్కొక్క వెరైటీ ఉన్నాయి ఇలా ఉన్నాయి మేడం.
మనమే తీసుకొని డెకార్ చేసుకునేటట్టు కూడా ఉన్నాయి.
ఇలా 6 feet, 5 feet, 4 feet, 7 feet, 8 feet, 20 feet దాకా ఉన్నాయి మన దగ్గర.
20 ఫీట్ దాకా ఉన్నాయి.
20 ఫీట్ దాకా ఉన్నాయి మన దగ్గర అవైలబుల్గా.
ఓకే, ఇది వచ్చేసి మొత్తం స్నోయింగ్ ఎఫెక్ట్తో ఉందండి. సో ఇక్కడ చూసుకుంటే ఇది చాలా పెద్దదండి. ఈ కవర్స్ నుంచి మనం తీసేస్తే ఇంకా ఇది బాగా ఫిల్లింగ్గా కనిపిస్తుంది అనమాట. సో ఇదైతే మనకి 7 ఫీట్ ఉందండి.
7 ఫీట్ ఇది.
అదైతే 8 ఫీట్ ఉంది. ఇదండి, ఇది 9 ఫీట్.
ఇది 9 ఫీట్ మేడం. ఇది
ఓకే, ఇటువైపు కూడా ఇంకా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి.
10 ఫీట్, 10 ఫీట్ అది కూడా.
ఓకే
ఇది 8 ఫీటు, ఇది 8 feet, 8 feet, 7 feet, 6 feet, 4, 6 feet, 7 feet, 7 feet, 8 feet, 5 feet, 5 feet, 4 feet, 4 feet, 3 feet.
ఓకే okay okay Okay. So ఇదైతే కొంచెం డిఫరెంట్ కలర్లో ఉంది.
స్నో ఇది. ఇది 5 ఫీట్.
సో ఇది లైటింగ్ ఎఫెక్ట్ అండి.
ఇది లైటింగ్ ఎఫెక్ట్ మేడం. ఇది
ఓ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ వీటితో పాటు ఇంకా normal decor like.
normal Decorate trees కూడా ఇస్తున్నాము.
Okay, super. So ఇంక ఈ సెక్షన్లో వచ్చేసి మనకి ఈ విధంగా ఇంట్లో డెకార్ చేసుకోవడానికి.
ఇలా ట్రీ ఇవి కూడా దొరుకుతున్నాయి మేడం. ట్రెన్సిల్స్ ఇందులో 35 నుంచి స్టార్టింగ్ ఉంది మేడం మన దగ్గర.
ఆహా, ఓకే.
ఇలా ఆల్ వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
సో ఈ వైట్ కలర్ కూడా చాలా బాగుంది చూడొచ్చండి, చాలా థిక్గా వచ్చింది ఈ ఫర్ అనేది. ఓకే, చాలా క్విక్గా అయితే మీరు ఇక్కడ షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చండి. చాలా బ్యూటిఫుల్ న్యూ కలర్స్ని యాడ్ చేశారు.
ఇక్కడ కూడా కొద్దిగా డెకరేషన్గా పెట్టాము కస్టమర్ కోసం.
ఓకే, ఇలాగా. ఓకే, సూపర్ అండి. సో ఈ కలర్స్ అన్ని న్యూగా యాడ్ అయిన కలర్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ స్టఫ్ అంతా. పార్టీ షాప్లో మనకి ఇవన్నీ కూడా రెగ్యులర్ ఐటమ్స్ అండి. ఇలా రెగ్యులర్ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కాబట్టి మనం క్రిస్మస్ రిలేటెడ్ ఐటమ్స్ చూస్తున్నాము. క్రిస్మస్ లైటింగ్స్ అండి, సూపర్ ఉన్నాయి కదా అసలు. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఈ విధంగా సింపుల్గా ఒక్కొక్కటి కూడా ఉన్నాయి, లేదంటే ఇలా మనకి వరుసగా.
ఇందులో ట్రీ టైప్ కూడా ఉన్నాయి madam. Tree type, star type చాలా వెరైటీస్లో ఉన్నాయి ఇందులో.
ఓకే ఓకే,
బెల్ టైపింగ్ కూడా ఉన్నాయి మన దగ్గర. అలాగలాగ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో.
ఇవి చూడండి, ఇవైతే సింపుల్గా మనకి లో బడ్జెట్లో బాగుంటాయి కదా. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. వీటిలో కూడా చాలా సైజెస్ ఉన్నాయి. సో స్టార్స్ అయితే అక్కడ అటువైపున ఉన్నాయి.
అటువైపు ఉన్నాయి మేడం. కూడా ఉన్నాయి స్టార్స్ మొత్తం మనకు.
సో ఇక్కడ మనకి అన్ని రకాల వెడ్డింగ్ లైక్ సీజన్స్కి మనకు కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. సో వీటిలో స్టార్టింగ్ ప్రైస్ అది ఎలా ఉంటుందండి?
స్టార్టింగ్ వచ్చేసి 100 రూపీస్ నుంచి ఉంది మేడం మన దగ్గర.
100 రూపీస్ నుంచి.
100 రూపీస్ నుంచి ఉన్నాయి మేడం. ఒక్కొక్కటి అలా అలాగ రేట్స్ ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే
మల్టీ కలర్ ఉంది, వైట్లో ఉంది, రెడ్లో ఉంది, గ్రీన్లో ఉంది, ఇట్లా మిక్సింగ్లో ఉంది మేడం.
ఓకే ఓకే.
ఇలా ఉంది, ప్లాస్టిక్లో కూడా ఉంది మన దగ్గర, పేపర్లో కూడా, ప్లాస్టిక్లో కూడా ఉంది మన దగ్గర.
పేపర్లో ఉంది, ప్లాస్టిక్లో కూడా ఉంది.
అలాగే కొరియర్ పంపిస్తాం.
ఇవన్నీ కొరియర్లో కూడా పంపించేస్తారు.
ఇగో ఈ వెరైటీస్ కూడా ఉన్నాయి లైటింగ్ మన డిస్ప్లేలో కలర్ఫుల్గా ఇట్లా. ఈ కలర్ఫుల్ బెల్ కూడా ఉంది మేడం మన దగ్గర.
ఓకే
ఇంకా స్మాల్ స్టార్స్ కూడా ఉన్నాయి ఇట్లా అవైలబుల్గా మన దగ్గర.
ఓకే అండి. చిన్న సైజులో వీటికి కూడా లైటింగ్ ఉంటుందా?
చిన్న సైజు, బిల్కుల్ చిన్న. అలా మనం పెట్టుకోవచ్చు మేడం, మనం సపరేట్గా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
దాన్ని కూడా ఫెసిలిటీ చేస్తాం మేము రెడీగా.
ఓకే అండి. సో ప్రజెంట్ అయితే షాప్ ఇలా చాలా క్రౌడీగా ఉందండి. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా ఇక్కడ విజిట్ చేయండి. మీకు తక్కువ టైంలో మొత్తం షాపింగ్, క్రిస్మస్ షాపింగ్ అంతా డెకరేటివ్కి సంబంధించి ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. Very affordable prices, quality items ఉంటాయి. Prakash party shop. Thank you for watching and happy shopping friend.